మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాది వందనాలు. ఈరోజు మనము చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. యేసు ప్రభుల వారి సిలువపై ఉన్న INRI దీని యొక్క అర్థము, దాని పూర్తి వివరణ మనము తెలుసుకుందాం. యేసుక్రీస్తు ప్రభుల వారు మానవాళి పాప పరిహార్థం సిలువలో మరణించారు. మృత్యుంజయుడై తిరిగి లేచారు. ఈ అద్భుతమైన సంఘటనను ప్రపంచము మరవలేదు. సిలువ అనే మాట వచ్చేసరికి వెంటనే విశ్వాసులకు గుర్తుకు వచ్చేది INRI. ప్రతి సిలువ చిత్రంలో యేసుక్రీస్తు ప్రభువారి తలపైన ఈ ఇంగ్లీష్ పదాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ INRI అనే మాట అర్థమేమిటి? అసలు ఈ మాట బైబిల్లో ఉందా అనే సందేహం చాలామందికి కలుగుతుంది. INRI అనే మాట గురించి మూడు విషయాలను మనము ధ్యానిద్దాం. మొదటిగా దీని యొక్క అర్థమేమిటి? రెండోదిగా ఈ యొక్క పదం బైబిల్లో ఉందా? మూడోదిగా ఈ మాట ఏ భాషలోనిది అని మనం తెలుసుకుందాము. మొదటిగా చూసుకున్నట్లయితే INRI అంటే అర్థమేమిటి? ఐ అంటే ఏసూస్ అనే అర్థం. ఏసూస్ అనే మాటకు యేసు అని అర్థము. యేసు అను పేరుకు రక్షకుడు అని అర్థము. యోసేపుకు కలిగిన స్వప్నంలో తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అని మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో ఈ వచనం మనకు కనిపిస్తూ ఉంది. ప్రభువు దూత ఈ విషయాన్ని ప్రకటించడం జరిగింది. కన్యమరియా గర్భమున పరిశుద్ధునిగా జన్మించిన కుమారునికి యోసేపు ప్రభువు దూత చెప్పినట్లుగా యేసు అని పేరు పెట్టాడు. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఈ ప్రవచన వాక్యం మనము చూడవచ్చు. పురుషుడైన యేసు సమస్త మానవాళి పాపముల నుండి రక్షించడానికి కలువరి శిలువలో బలి అయ్యాడు. అందువలనే ప్రతి శిలువ చిత్రంలో యేసు అను పేరుకు అర్థంగా ఐ అనే మాటను వాడుతారు. అలాగే ఎన్ అనే మాటకు అర్థమేమిటి తెలుసుకుందాం. ఎన్ అంటే నజరేనే అని అర్థం. నజరేనే అంటే నజరేయుడు అని సంపూర్ణ అర్థం. నజరేతు అను మాటకు చిగురు రక్షించును అని, నజరేయుడు అనగా నజరేతు గ్రామస్తుడు అని అర్థము.
యేసుక్రీస్తు వారు దావీదుపురమైన బెత్లెహేములో జన్మించారు. కానీ హేరోదు క్రూరత్వాన్ని బట్టి యోసేపు మరియు బాలుడైన యేసును దూత చెప్పినట్లుగా ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయారు. హేరోదు మరణించిన తర్వాత ఆ దూత ఆజ్ఞను బట్టి యోసేపు మరియు బాలుడైన యేసును తీసుకొని యూదయా దేశానికి తిరిగి వచ్చాడు. హేరోదు కుమారుడు ఆ దేశాన్ని పరిపాలించడం వల్ల యోసేపు దేవుని చిత్తాన్ని బట్టి నజరేతు అను ఊరికి మరియను బాలుడైన యేసును తీసుకొని వెళ్ళాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు నజరేతు అనే ఊరిలోనే పెరిగాడు. గలిలయ ప్రాంతంలో రెండు వందల నలభై చిన్న చిన్న గ్రామాలు ఉండేవి. ఆ రెండు వందల నలభై గ్రామాలలో ఒక చిన్న గ్రామమనే నజరేతు. నజరేతు నిస్సారమైన గ్రామమని, మంచిది కాని ప్రాంతమని బైబిల్లో వ్రాయబడి ఉంది. అటువంటి ఆ చిన్న గ్రామంలో యేసు ప్రభు పెరిగి నజరేయుడయ్యాడు. ఆ ఊరినే ప్రపంచంలోనే గొప్ప ప్రఖ్యాతిగాంచిన పేరుగా యేసు ప్రభు దీవించాడు. యేసుక్రీస్తు ప్రభుల వారిని నజరేయుడు అని పిలిచిన కొన్ని సంఘటనలు పరిశుద్ధ గ్రంథంలో మనం చూడవచ్చు. మొదటిగా చూసుకున్నట్లయితే యేసు నజరేయుడు అనబడునని ప్రవక్తలు ప్రవచించారు. రెండోది, సమాజ మందిరంలో పవిత్రాత్మ పట్టిన మనుషుడు నజరేయుడగు యేసు అని సంబోధించాడు. మూడోది, తిమ్మాయి కుమారుడగు బర్తిమయి అను గుడ్డి భిక్షకుడు రక్షకుడైన దేవుని గురించి నజరేయుడైన యేసు అని విన్నాడు. అలాగే పేతురును గుర్తుపట్టిన ఒక చిన్నది వీడును నజరేయుడగు యేసుతో కూడా ఉన్నవాడే అని పలికింది. యేసును పట్టుకోవడానికి వచ్చిన సైనికులు మీరు ఎవరిని వెతుకుతున్నారు అని ప్రశ్నించినప్పుడు వారు నజరేయుడైన యేసును అని సమాధానమిచ్చారు. మూడవ దినమున యేసును చూడడానికి సమాధికి వచ్చిన స్త్రీలకు దూత సిలువ వేయబడిన నజరేయుడైన యేసు తిరిగి లేచియున్నాడు అని తెలియజేశాడు. పేతురు చేసిన మొదటి ప్రసంగంలో రక్షకుని గురించి నజరేయుడైన యేసు అని పలికాడు. కుంటివాడైన మనుష్యుణ్ణి స్వస్థపరుస్తూ పేతురు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నడువుమని వానికి ఆజ్ఞాపించాడు. పేతురు పెద్దలను శాస్త్రుల మధ్యలో నజరేయుడైన యేసుక్రీస్తు నామమును ప్రకటించారు. పౌలును రక్షకుడైన ప్రభువును దర్శించినప్పుడు నేను నీవు హింసించుచున్న నజరేయుడైన యేసు అని తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు.
హల్లెలూయా. దేవుడు నజరేయుడుగా ఎన్నో అద్భుత కార్యాలు చేసినట్లు మనకు బైబిల్లో చెప్పబడుతుంది. అలాగే ఆర్ ఆర్ అనగా రెక్స్ అని అర్థము. రెక్స్ అనగా రాజు అని సంపూర్ణ అర్థం. రాజు అనగా పరిపాలించువాడు. యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడ ఉన్నాడు? మేము ఆయనను పూజించవచ్చితిమి అని తూర్పు దేశపు జ్ఞానులు హేరోదు మహారాజును ప్రశ్నించారు. ఎవరైనా జన్మించిన జీవించిన తర్వాత రాజవుతారు. కానీ యేసు ప్రభుల వారు పుట్టుకతోనే రాజుగా పుట్టాడు. ఈ మాట తెలివి తక్కువ వ్యక్తులు మాట్లాడింది కాదు. తూర్పు దేశపు జ్ఞానులు నక్షత్రాన్ని చూచి యెరూషలేమునకు వచ్చి హేరోదును అడిగారు. ఆ జ్ఞానులతో బాలునిగా ఉన్న యేసు రాజుగానే ఆరాధించబడ్డాడు. బంగారు, సాంబ్రాణి, బోళము కానుకలుగా ఇచ్చి సాగిలపడి పూజించి బాలుడైన యేసును వారు రాజుగా ఆరాధించారు. రాజు అనగా అధికారం గలవాడు. పాపములు క్షమించుటకు మనుష్య కుమారునిగా భూమి మీద సర్వాధికారములు ఇయ్యబడి ఉన్నవి అని పలికి పాపులను క్షమించాడు. రోగులను స్వస్థపరిచాడు. దయ్యములను అధికారముతో వెళ్ళగొట్టాడు. ప్రపంచంలో ఇప్పటి వరకు ఇంత గొప్ప రాజును ఎప్పుడైనా మనం చూసామా? చూడలేదు కదా. యేసుక్రీస్తు రాజుగా జన్మించాడు, రాజుగా జీవించాడు, రాజుగానే మరణించాడు, రాజుగా తిరిగి లేచాడు. అందువల్లే ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. కాబట్టి ఆయన రాజు అని తెలియడానికి ఆర్ అనే మాటను వాడారు. ఏ నాలుగొక విషయాన్ని చూసుకున్నట్లయితే I. I అంటే ఇండి యోరేం అని అర్థం. యేసు ప్రభుల వారు యూదుడు. తూర్పు దేశపు జ్ఞానులు యేసును గురించి యూదుల రాజు అని పలికారు. పిలాతు యేసును నీవు యూదుల రాజువా అని అడిగాడు. సైనికులు యూదుల రాజా నీకు శుభమని ఆయన ఎదుట మోకాళ్ళున్ని ఆయనను అపహసించారు. శిలువ మీద ఉన్న యేసును సైనికులు నీవు యూదుల రాజువైతే నిన్ను నీవు రక్షించుకోమని ఆయనను అపహసించారు. యేసు ప్రభువారు యూదులలోనే జన్మించినప్పటికీ వారు ఆయనను నమ్మలేదు. వారే ఆయనను తిరస్కరించారు, నిందించారు, ఆయన మీద పగబట్టారు. చివరకు ఆయనను అబద్ధ సాక్ష్యములతో సిలువ వేయించారు. కానీ గమనించవలసిన సంగతి ఏమిటంటే వారు ఎంతగా ఆయనను తిరస్కరించినప్పటికీ చివరికి ఆయనే వారికి రాజయ్యాడు. ఈరోజు ఆయన వలన వారి జాతికి అద్భుతమైన గుర్తింపు వచ్చింది.
యేసు ప్రభుల వారు యూదులకు రాజు అని తెలియచేయడానికి ఐ అనే మాటను వాడుతున్నారు. ఐఎన్ఆర్ఐ అంటే యూదుల రాజైన నజరేయుడగు యేసు అని అర్థం. ఐఎన్ఆర్ఐ అనే పదాలకు అర్థాన్ని పూర్తిగా తెలుసుకున్నాం కదా. అయితే చాలామందికి ఐఎన్ఆర్ఐ అనే పదము బైబిల్లో ఉందా అని సందేహం అయితే కలుగుతుంది. బైబిల్లో ఈ పదం మనకు ఎక్కువగా ఎక్కడా కనిపించదు. కానీ యోహాను సువార్త పంతొమ్మిది పంతొమ్మిదిలో పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాపము వ్రాయించి శిలువ మీద పెట్టించెను అని వ్రాయబడింది. అయితే ఈ పదాల యొక్క భావము యోహాను పంతొమ్మిది పంతొమ్మిదిలో వ్రాయబడిందని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క విలాపము ఎన్ని భాషల్లో ఉందో తెలుసుకుందాం. యేసు సిలువ వేయబడిన స్థలము పట్టణముకు సమీపముగా ఉండెను. అది హెబ్రీ, గ్రీకు, రోమా భాషల్లో వ్రాయబడెను గనుక యూదులలో అనేకులు దానిని చదివిరి అని యోహాను సువార్త పంతొమ్మిది ఇరవైలో చెప్పబడింది. ఈ యొక్క విలాపము మూడు భాషల్లో వ్రాయబడింది. ఒకటి హెబ్రీ, రెండు గ్రీకు, మూడు రోమా. హెబ్రీ భాష పాత నిబంధన గ్రంథమంతా హెబ్రీ భాషలో వ్రాశారు. అది పురాతన భాషగా మనం చూడవచ్చు. ఇది యూదుల భాష. మత్తాయి, యోహానులు ఐఎన్ఆర్ఐ మాటకు హెబ్రీ భాషను తర్జుమా చేశారు. ఇతడు యూదుల రాజైన యేసు అని మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై ఆరులో మనకు చెప్పబడింది. అలాగే గ్రీకు భాషలో చూసుకున్నట్లయితే కొత్త నిబంధన గ్రంథమంతా గ్రీకు భాషలో వ్రాయబడింది. ఇది నాగరికతను చాటే భాషగా మనకు కనిపిస్తుంది. లూకా గారు ఐఎన్ఆర్ఐ అను మాటను గ్రీకు భాషలోకి తర్జుమా చేశాడు. ఇతడు యూదుల రాజు అని లూకా ఇరవై మూడు ముప్పై ఎనిమిదిలో మనము ఈ యొక్క వచనాన్ని చూడవచ్చు. అలాగే రోమా భాషలో చూసుకున్నట్లయితే రోమా భాష అంటే లాటిన్ భాష. ఇది శాసనాలను తెలియజేసే భాషగా మనకు కనిపిస్తుంది. అప్పటి రోమా ప్రజలకు ప్రియమైన భాష. యూదుల రాజైన నజరేయుడగు యేసు అని యోహాను పంతొమ్మిది పంతొమ్మిదిలో మార్కు భక్తుడు ఐఎన్ఆర్ఐ మాటకు లాటిన్ భాష అర్థాన్ని వ్రాశాడు. యూదుల రాజైన యేసు అని మార్కు పదిహేను ఇరవై ఆరులో చెప్పబడింది. హల్లెలూయా. దేవుని యొక్క సిలువపై ఉన్న ఈ యొక్క ఐఎన్ఆర్ఐ అంటే యూదుల రాజైన నజరేయుడగు యేసు అని అర్థము. హల్లెలూయా. సిలువపై ఉన్న ఐఎన్ఆర్ఐ గురించి పూర్తిగా మనము తెలుసుకున్నాము కదా. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.